హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village ఫుడ్స్కి స్వాగతం. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడే వాళ్ళు ఎవరంటూ ఉండరండి, అందరూ ఇష్టపడతారు. ఇష్టం లేదన్న వాళ్ళే ఉండరు. ఈ రేగుడియాలు అందరికీ ఇష్టమే. పుల్ల పుల్లగా, తీయ తీయగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా అన్ని రకాలు ఉంటాయి అన్నమాట దీంట్లో, ఈ రేగుడియాల్లో. ఈ కుంచుడు రేగుడియాలకి ఏమేం కావాలో, ఏమేం పడతాయో, ఎన్ని పడతాయో అన్నీ కూడా మీకు వీడియోలోని క్లారిటీగా చూపించేస్తాను. వెళ్ళి చూద్దాం వీడియోలోకి వెళ్ళి ఇంత రుచిగా ఇంత బాగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను అన్నమాట. వెళ్దామా వీడియోలోకి? చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారా, అస్సలు అంటుకోవట్లేదు, అలా ఆరిపోయినాయి అన్నమాట. ఇవి ఏం చేసుకుంటామంటే డబ్బాల్లో వేసినా బాగానే ఉంటాయి, కానీ నేనైతే ప్యాకింగ్ చేసేసుకుంటాను. ఇవి మా అమ్మాయికి అండి చాలా ఇష్టం, నేను మా అమ్మాయి కోసం పెడుతున్నాను. మొన్న అడిగింది పెట్టమని, సరే ఇంకా రాలేదు కదా, మొన్న వచ్చాయి కానీ రేట్ ఎక్కువ చెప్పారని వదిలేసాను. మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇలా వచ్చినాయి, అంటుకోవట్లేదు, ఎంత బాగున్నాయండి అసలు. ఏం పని లేదంటే తీరుబాటుకుంటే ఇది చక్కగా ఒకటి తీసుకొని తినొచ్చు వానాకాలమైన. అలాగా చాలామంది అయితే సంవత్సరం పొడుగు కూడా తింటారు కదా, దాచుకుని డబ్బాల్లో వేసుకుని. నేనైతే ఇది ఇలా ప్యాకింగ్ చేశానండి, అలా చేస్తున్నాను. ఇలా ఉంటే ఎన్నాళ్ళున్నా పాడవదు, నీట్గా ఉంటుంది అనమాట. చీమలు కూడా పట్టవు ప్యాకింగ్ చేసేసుకుంటే. ఇవి ఎప్పుడు కావాలన్నా ఒక్కోటి అన్నీ ముట్టుకోకుండా ఒక్కోటి ఒక్కోటి తీసుకొని తినొచ్చు, పెద్దవాళ్ళైనా పిల్లలైనా. మీరు కూడా ఇలా చేసుకుంటారా? చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా నాకు కుంచుడు రేకాయలకి ఇలాగ అయినాయండి, సంవత్సరం పాటు ఉంటాయి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. నచ్చినాయి కదా మీకు, ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
కుంచుడు కాయలండి ఇవి, రేక్కాయలు కడిగి ఆరబెట్టుకున్నాము. 4-5 సార్లు కడిగితే ఇలా వచ్చినాయి అనమాట. స్మెల్ వస్తాయి కడుక్కోపోతేనే. చూసారా రేక్కాయలు అలా చూపించండి, బాగా వస్తున్నాయి, బాగా ఉన్నాయి కదా. ఇలాగనమాట. ఇవి మనం ఇప్పుడు వడియాలు పెట్టుకుంటున్నాం అనమాట. ఏం చేయాలి, ఇలాగా ఇలా సిదుముకుని ఇందులో ఏమున్నాయో చూసుకుని, పుచ్చులు గట్టా ఏమన్నా ఉంటే చూసుకోవాలి. ఇలాగా పుచ్చున్నదే పక్కన పడేసుకుని పుచ్చు లేనివి చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇలా ఇలా చిదుముకోవాలి, అంతే. ఇలా కుంచుడంటే ఇగో ఇలాగా పిసుక్కుని అలాగే వేసుకోవాలన్నమాట, నొక్కుని.
అది అలా పిసకాలి. అలా పిసికి ఒక్కోటి ఒక్కోటి పుచ్చులు అయ్యి చూసుకుని అలాగా పిసుకుని వేసుకోవాలన్నమాట. పుచ్చులు ఉన్నాయి పక్కన పెట్టేసుకోవాలి.
పిసికాను కదా, జారిపోతుంది.
పుచ్చులు ఉన్నాయి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పుచ్చులు ఉన్నాయి అన్నీ ఇలా నొక్కుని చూసుకుంటే తెలిసిపోద్ది అనమాట. ఇందులోని జీరా, సాజీరా అనమాట వేపి పెట్టుకున్నాము. ఇందులో దోరగా వేపి పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు పొడిని చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా పొడిని చేసుకుంటే, మరీ మెత్తగా కాకపోయినా బరక బరకగానే పొడిని చేసుకుంటే బాగుంటుంది. బాగుంటుంది. ఇలాగ జీరా జాజీరా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు సాజీరా, రెండు అనమాట. అంటే కొంచెడు కదండి రేగుడియాలు వాటికి అనమాట. అయిపోయింది చూసారా, పొడి ఇలా ఉండాలన్నమాట. ఇలాగా ఇలా పొడి పొడిలాడుతూ రావాలి. మొత్తం అంతా కూడా దీంట్లోకి తీసేసుకుందాం. పొడిని తీసేసుకున్నాం అండి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చిన్న ఇంచు ఇంత ఇంచు అల్లం ముక్క అండి, ఇంత ఇంచు అల్లం ముక్క. ఇది శుభ్రంగా పొట్టు తీసేసుకుని కడిగి ఇలాగా డ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ వేయకోకుండానే ఉత్తిదే డ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని బాగుంటుందండి. అల్లం, జీరా, సాజీరా, సోంపు మూడునండి. అవి మూడు మూడు 50 గ్రాములు అనమాట. అవి చిన్న అల్లం ముక్క ఇలాగా ఇది చిన్న చిన్న ముక్కలు కోసుకొని దీన్ని ఇలాగా నూనె వేయకోకుండా డ్రై చేసుకోవాలి. మిక్సీలో కూడా చేసుకోవచ్చండి. మిక్సీలో కూడా ఇలాగా పొడిని కొట్టుకొని వేసుకోవచ్చు. అల్లం కానీ లేకపోతే జీరా, సాజీరా, సోంపు మూడు కలిపి అదైనా సరే మిక్సీలో అయినా కూడా ఇలాగా పొడి కింద చేసుకోవచ్చు. నేనైతే ఇంక రోలు ఉంది కదండి మనకి, పర్వాలేదు అని చెప్పేసి నేను రోట్లో చేసుకుంటున్నాను. రోలు లేని వాళ్ళు అలా మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. చూసారా, అలా పొడి అవుద్ది అనమాట. వదిన
బట్టలు బయటికి సరే చేస్తున్నావా అని చింతపండు వేస్తున్నావా?
చింతపండు అన్నీ ఇగో సోంపు, జీరా, సాజీరా, అల్లం,
అయితే ఎన్ని ఇప్పుడు మాట్లాడుతున్నావా?
అల్లం కూడా అన్నీ వేసి చేస్తున్నాను అనమాట.
సరే. చాలా తత్వంగా ఉంది అయితే.
అవును, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదా.
సరే సరే.
చూసారా ఇలాగ అనమాట అల్లం పొడి. పండు మిరగాయలండి ఇవి నేను అర కేజీ తీసుకున్నాను. కుంచుడికి రేగుపళ్ళకి అర కేజీ అండి పండు మిరగాయలు. ఉంటే పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. ఒకవేళ పండు మిరగాయలు మీకు అందుబాటులో లేకపోతే పచ్చిమిరకాయలు వేసుకోవచ్చు. అయ్యైనా పర్వాలేదు, ఇవైనా పర్వాలేదు. నాకైతే అందుబాటులో ఉన్నాయి కాబట్టి దొరికినాయి, నేను తీసుకొచ్చుకున్నానండి. కుంచుడు కదా, కుంచుడికి అర కేజీ వేస్తున్నాను అనమాట. కారం చూసుకుని కొంచెం తీసేస్తాను. 300 గ్రాములు వేసుకుందాం. ఈ పండు మిరగాయలు ఇలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని కుమ్ముకోవచ్చు. రెండు సకాల కింద కుమ్ముకుందాం.
అందుకే చితుకుతున్నాయి అంటే ఇలాగ ఇలాగాను.
ఉప్పు వేసుకుంటూ కుమ్ముకుంటూ వచ్చి 100 గ్రాములు చింతపండు వేస్తున్నాను నేను. పీచు పిక్క లేకుండా ఇలాగ ఏరుకోవాలన్నమాట. ఇలాగ ఏరుకుని వేసుకోవాలి. 100 గ్రాములు అనమాట. బాగుంటుందండి, పులుపు కారం తీపి బాగుంటుందండి. ఇలా అయితేనే మీరు ఎలా చేసుకుంటారో మీకు వచ్చిన దాన్ని బట్టి మీరు చేసుకుంటారు. నాకు ఇలా వచ్చు కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. ఎండుమిరగాయలు ఉప్పు వేసుకుని పండుమిరగాయలు ఎలాగా బాగా మెత్తగా కొంచెం కచ్చపచ్చగా అయిన తర్వాత చింతపండు వేసుకుని, చింతపండు కూడా బాగా ఇదిగోండి నలిగిపోయింది. దీంట్లోనే ఇంకో బెల్లం, కొంచెం రేకాయలకి కేజీ బెల్లం వేస్తున్నానండి నేను. 100 కేజీ బెల్లం, ఒక 100 గ్రాములు చింతపండు, పావు కేజీ అదే ఇలా వేసుకుంటే బాగుంటుంది. పావు కేజీ గడ్డ వచ్చి పావు కేజీ, అలాగా కేజీ. భలే ఉంటుంది, పాకం వచ్చినట్టు ఉంటుంది. అల్లం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ అల్లం పొడి వేసేసుకుందాం. తర్వాత అంతా కలిపి ఒకసారి మళ్ళీ కలుపుకోవచ్చండి. ఒక వాయిలో తీస్తున్నాను, చూపెట్టాలండి మీకు, సరేనా? ఇదిగోండి సోంపు, సాజీర, జీరా మూడు కూడా సంపాలల్లో.
అయిపోయిందండి, కలిసిపోయింది, తీసేసుకుందాం. బా మంచి స్మెల్ వస్తుందండి ఇలాగా. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. రేగుడియలు మనం రేక్కాయలు కుమ్ముకుంటాం కదా దీంట్లో, అప్పుడు ఇది కొంచెం కొంచెంగా అందుట్లో వేసేసుకుని కుమ్మేసుకుంటే కలిసిపోద్ది అన్నమాట. పక్కన పెట్టేసుకుందాం. మిగతాయి కూడా వేసేసుకుందాం. అంటే 400 మిరపకాయలు అనమాట యాత్నం. అర కేజీకి 500 కదండి. 400 గ్రాములు పండు మిరగాయలు మనం వేసుకుంటున్నాము. ఇంకా 100 గ్రాములు పక్కన పెట్టేసుకున్నాం అనమాట. కారం చూసుకుని చాలలేదంటే అవి కూడా కుమ్మేసుకుని కలిపేసుకోవచ్చు, లేదంటే ఇంతటితో సరిపెట్టేసుకోవచ్చు. అయిపోయింది. బెల్లం, చింతపండు, పండు మిరగాయలు అన్నీ కూడా ఇలాగ పట్టేసుకున్నాం కదా, దంచుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు రేక్కాయలు వేసుకుందాం. రేక్కాయలు వేసుకుని కుమ్ముకోవచ్చు. కొంచెం కొంచెంగా ఇది కుమ్ముకుని దీంట్లో ఇందా మనం దంచుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా ముద్ద వేసుకుని కుమ్ముకుంటూ ఉండాలన్నమాట. మరి గింజలు చిదిగిపోయేలాగుంటే నాలుక కొట్టుకుపోద్ది. పచ్చిపచ్చిగానే దంచుకోవాలి, గింజ అసలు చితకండి చూసుకుని దంచుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ కిందకే పైకి కుమ్ముకుంటూ ఉండాలి. గింజ పగిలిపోయింది అనుకుంటే గసి కింద ఉండి నాలుకే కొట్టుకుపోద్ది అనమాట. అంతే, అన్నీ కూడా ఇలాగ దంచేసుకుందాం.
భలే వస్తుంది పాకం కింద. అంతే, అంతా ఇలా వేసేసుకుని అది ఇది కూడా బాగా కలుపుకొని ఇంతే ఇలా కుమ్ముకోవడమే, కలిసిపోద్ది. ఎలా వస్తుంది జిగురు? అలా వచ్చినప్పుడు చక్కగా పాకం పాకం వచ్చేద్ది అనమాట. చాలా బాగుంటుంది. అలా అలా రావాలి అంటే మొత్తం అన్నీ బాగా కలిసినట్టు అనమాట. అలా వస్తాయి. తీసేసుకుందాం. అంతే అండి, మొత్తం అంతా ఇలాగా అన్నీ కలిపేసుకుని ఇలా కుమ్మేసుకుని ఎత్తేసుకోవడమే దీనిలో. అయిపోయిందండి, తీసేసుకుందాం.
అయిపోయిందండి. మొత్తం అంతా కూడా ఇలాగ కలిపేసుకోవాలి, బాగా కలిసేలాగా అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి అలాగా పచ్చడి కలిపినట్టు కలిపేసుకుంటే మొత్తం వాయి వాయి తీసాం కాబట్టి ఉప్పు, కారం, తీపి, పులుపు అన్నీ కలుస్తాయి. దీన్ని ఇప్పుడు ఈ పూటకు ఉంచేసుకుందామండి. ఈ నైట్కి ఉంచేసుకుంటే రేపు ఉదయానికే ఇది తోడుకుంటుంది అనమాట. లేదు ఇప్పుడైతే జర్రం జారద్ది. ఇలాగా ఉదయాన్న పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంచేస్తే కొంచెంసేపు ఇలాగే ఈ ముద్ద ఇలాగ ఎండలో పెట్టేసుకోవాలి. ఇవాళ పెట్టేసుకుని ఉంచేసుకుంటే ఈ పాకం కింద వస్తుంది అనమాట, బాగుంటుంది. బెల్లం కదా, చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు రేపు చూసుకుందాం. మూత పెట్టేసుకుని ఉంచేసుకుని రేపు ఉదయాన్న ఉప్పు అన్నీ సరిపోయినాయి చూసాము. పులుపు, కారం, ఉప్పు అన్నీ సరిపోయాయి, ఇంకేం అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది. రేపు పొద్దునకైతే ఇంకా బాగుంటుంది అనమాట. బిగుసుకుంటుంది, తోడుకుంటుంది. కాబట్టి రేపు చూసుకుందాం, సరేనా? మూత పెట్టి ఉంచేసుకుందాం, ఉదయాన్నే చూసుకుందాం. పెట్టు పిల్ల, వదిన గారు మీసే కూడా పెట్టండి, దీని మీద పెట్టండి, ఇక్కడ పెట్టు పిల్ల, అయిపోయింది. పెట్టు, అక్కడ పెట్టి హెల్త్ పెట్టి పెట్టు. అయిపోయినాయా? అయిపోయినాయండి. చూసారు కదా వడియాలు ఎలా ఉంటాయి అన్నమాట రేగుడియాలు. ఎండిపోయిన తర్వాత చూద్దామండి.
ఆరిపోయినాయండి రేగుడియాలు. ఎన్ని రోజులు పట్టింది అనుకుంటున్నారు? నాకైతే 5 రోజులు పట్టిందండి ఆరేటప్పటికి. ఎంత బాగా ఆరినాయి అంటే పొడి పొడి ఆడతా ఆరినాయి అనమాట. ఇలా నేనైతే డాబా మీద ఆరబెట్టుకున్నాను, ఆరిపోయినాయి అన్నమాట. ఈరోజు తీసుకొచ్చేసాను. ఇంకా ప్యాకింగ్ చేసుకుందామని కవర్లో పెట్టుకుంటే గాలి తగలకోకుండా ఉంటాయండి, మెత్తబడవన్నమాట, గట్టిగా ఉంటాయి, బాగుంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మేమందరం కూడా టేస్ట్ చేసాం అప్పుడే, బాగున్నాయి అంటున్నారు ఎవరికాళ్ళు.
ఇది తీస్తామా? ఏదైనా పర్వాలేదు, అంటుకోవట్లేదు అస్సలు. పొడి పొడి ఆడుతూ ఉన్నాయి. సరే, అంటుకోవట్లేదు. ఇదిగోండి, చక్కగా ఆరిపోయాయి. ఎంతో రుచిగా ఉన్నాయండి. నచ్చినాయండి మీకు రేగోడాలు? మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.